రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కార్యాలయాలకు నోటీసులు. తాడేపల్లి కేంద్ర కార్యాలయం కూల్చివేతపై ఏపీ హైకోర్టులో వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై మధ్యాహ్నం రెండు గంటల తర్వాత దీనిపై విచారణ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కార్యాలయాలకు నోటీసులు. తాడేపల్లి కేంద్ర కార్యాలయం కూల్చివేతపై ఏపీ హైకోర్టులో వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత దీనిపై విచారణ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ కార్యాలయాలకు నోటీసులు. అలాగే తాడేపల్లి కేంద్ర కార్యాలయం కూల్చివేతపై ఏపీ హైకోర్టులో వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత దీనిపై విచారణ జరగనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాలకు సంబంధించి అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా నిర్మించారన్నటువంటి ఒక అభ్యంతరం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అటు కేంద్ర పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి నిర్మాణాలను కూల్చివేసినటువంటి వ్యవహారంలో ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి అభ్యంతరాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. లంచ్ మోషన్ కు సంబంధించినటువంటి పిటిషన్ ని దాఖలు చేశారు. మరి కాసేపట్లో విచారణకి కూడా వచ్చి రానుంది. అయితే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల వారీగా నిర్మించినటువంటి పార్టీ కార్యాలయాలకు సంబంధించినంత వరకు కూడా స్థానికంగా అనుమతులు తీసుకోకపోవటం, ఇష్టానుసారంగా స్థలాలను ప్రభుత్వం నుంచి తీసుకోవటం, అందులో నిర్మాణాలను చేపట్టడం, ఏకపక్షంగా అధికారాన్ని ఉపయోగించుకొని పార్టీ కార్యాలయాలకు వందల కోట్ల విలువైనటువంటి స్థలాలను ఆక్రమించుకొని పార్టీ కార్యాలయాలను నిర్మించారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమైంది. ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అటు తాడేపల్లిలో బోటియార్డుకి సంబంధించి ఇరిగేషన్ కి సంబంధించినటువంటి స్థలం ఏదైతే ఉందో కాలువ ఒడ్డున ఉన్నటువంటి స్థలంలో ఇప్పటికే ఫస్ట్ ఫ్లోర్ కూడా నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయాన్ని సైతం నేలమట్టం చేశారు. రాత్రికి రాత్రికి బుల్డోజర్లను తీసుకొచ్చి తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కార్యాలయాన్ని పూర్తిగా నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ వ్యవహారాలపైన ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆ వైఖరి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దీనిపైన విచారణ చేపట్టి తదుపరి ఆదేశాలు ఇవ్వాలి. ఇప్పటివరకు నిర్మించినటువంటి పార్టీ కార్యాలయాలకు సంబంధించినంత వరకు కూడా పూర్తిగా అనుమతులతో నిబంధనల ప్రకారమే వాటిని నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. రాజకీయంగా పార్టీ కార్యాలయాలపైన దాడులకి పాల్పడేటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి వీటిపైన జోక్యం చేసుకుని తదుపరి తీర్పు ఇవ్వాలన్నటువంటి ఒక అభ్యర్థన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేసింది. అందులో భాగంగానే లంచ్ మోషన్ పిటిషన్ ని హైకోర్టులో లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేశారు. ఈ అంశం పైన మరి కాసేపట్లో విచారణ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Harish.